హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త అండి, ఈ యాప్స్తో కరెంటు బిల్ కట్టండి, RBI హెచ్చరిక అండి. సో మనకు రీసెంట్గా తెలిసిందే అండి, ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, ఇలా పేటిఎం కానీ, ఎటువంటి యాప్స్లోంచి కూడా మనము అమెజాన్ పే కానీ, ఇటువంటి ఫ్రీ చార్జ్ కానీ, ఇలాంటి యాప్స్ల నుంచి మనము కరెంటు బిల్లు కట్టడానికి పేమెంట్లోకి వెళ్ళినప్పుడు అక్కడ మనకు ఈ యాప్స్ ఇప్పుడు సపోర్ట్ చేయడం లేదు ఎలక్ట్రిక్ బిల్లు పే చేయడానికి ఆన్లైన్ ద్వారా అని చెప్పేసి మెసేజ్ రావడం జరిగింది. సో మనం పేటిఎం తీసుకున్నప్పటికీ ప్రస్తుతానికి తాత్కాలికంగా RBI guide lines ప్రకారం అయితే నిలిపివేయడం జరిగింది. సో మళ్ళీ ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే మళ్ళీ తిరిగి స్టార్ట్ చేస్తాము, లేదంటే లేదు. కానీ మీరు మాత్రము అఫీషియల్గా వెబ్సైట్లో కానీ లేదా వాళ్ళ అంటే కరెంట్ ఆఫీస్ ఉంటుంది కదండి, సో కరెంట్ యొక్క అఫీషియల్ వాళ్ళ వెబ్సైట్లో కానీ లేదంటే వాళ్ళ యాప్లో కానీ కట్టండి అని చెప్పేసి మనకు అక్కడే మెసేజ్ రావడం జరిగింది. సో మరి RBI ఏం చెప్తుంది దాని గురించి అనే పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ యాప్ నుంచి కట్టాలి, ఏ యాప్ సురక్షితమైంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. RBI సూచనల ప్రకారము ప్రజలకు విద్యుత్ శాఖ కీలక విజ్ఞప్తి చేసింది. ఇకపై PhonePe, Google pay, Paytm, Amazon pay వంటి యాప్స్ ద్వారా కరెంటు బిల్లు కట్టవద్దు అని కోరింది. సో మనం అక్కడ వెళ్ళి కట్టాలని ప్రయత్నం చేసినా సరే అవి యాక్సెప్ట్ చేయడం లేదు. సో RBI ఆదేశాల ప్రకారం సర్వీసు ప్రొవైడర్లైన PhonePe, Paytm, Amazon pay, Google pay బ్యాంకుల ద్వారా కరెంటు బిల్లు చెల్లింపులు నిలిపివేసినట్టు RBI ఈ మేరకు ప్రకటించింది. సో ఈ క్రమంలోనే నేటి నుంచి TGSPDCL website లేదా మొబైల్ యాప్ ద్వారానే నెలవారీ కరెంటు బిల్లు చెల్లించాలని వినియోగదారులను కోరడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వచ్చినట్లయితే APPDCL అక్కడ ఆ వెబ్సైట్లో కానీ లేదా వాళ్ళ యాప్లో కానీ అయితే పే చేసేదానికి మనకు అవకాశం ఉంది. కానీ ప్రజెంట్ మనము UPI payments ద్వారా అయితే ఈ పేమెంట్ని అయితే చేయలేమండి కరెంటు బిల్లుకి సంబంధించి. సో RBI కూడా అఫీషియల్ వెబ్సైట్లో చేయండి. ఇప్పుడు తెలంగాణ వాళ్ళైతే TGSPDCL, ఇక్కడ ఏపీ వాళ్ళైతే APSPDCL, ఇలా ఇటువంటి వెబ్సైట్లలోనే మాత్రము పే చేయడానికి అనుమతిని అయితే RBI అనుమతి ఇచ్చిందండి ఫ్రెండ్స్.